హాయ్ అండి, welcome back to Speak with Ease. Last time స్టోరీలో vocabulary అంత తరోగా ఉన్నారండి. ఓకే, మరి ఇవాళ స్టోరీలో కూడా మోర్ దాన్ 15 వర్డ్స్ మనం చూడబోతున్నాం. ఇవాళ స్టోరీతో 4 stories మనం కంప్లీట్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ నేను అప్లోడ్ చేసే వీడియో ఈ 4 stories లో వచ్చిన vocabulary ఒకేసారి రివైజ్ చేద్దాం. అయితే దాంట్లో సాగ్రిగేట్ చేసి చెప్తాను, కొంచెం డిఫికల్ట్ అయిన వర్డ్స్, ఈజీ అయిన వర్డ్స్ సాగ్రిగేట్ చేసి ఒకసారి రివైజ్ చేసుకుందాం. సో ఇలా చేయడం వల్ల మీకు కూడా రివిజన్ చేసినట్టు ఉంటుంది. ఏ వర్డ్ మీరు తెలుసుకున్నారో, ఏ వర్డ్ ఇంకా మీకు తెలియలేదు అనేది తెలుస్తుంది. సో తెలియని వర్డ్స్ మీరు నేర్చుకోవచ్చు. అయితే అంతేకాకుండా మరి నేర్చుకున్నది మీకు కరెక్ట్ గా నేర్చుకున్నారా లేదో అని కూడా మనకి తెలియాలి కదా. దానికి ఏం చేయాలి? ఒక చిన్న స్లిప్ టెస్ట్ పెడదామా?
Let me know about that in the comments. మరి ఇవాళ స్టోరీ ఏంటో చూద్దామా?
Three little pigs. ఇవాళ స్టోరీ పేరు త్రీ లిటిల్ పిగ్స్. లిటిల్ అంటే చిన్నవి. మూడు చిన్న పందుల గురించి ఇవాళ story. Once upon a time three little pigs left home to seek their fortune. ఒకప్పుడు మూడు చిన్న పందులు లెఫ్ట్ హోమ్ ఇల్లుని వదిలాయంట. To seek their fortune. To seek their fortune దేనికోసం వదిలాయి? To seek their fortune. అసలు ఫార్చ్యూన్ అంటే ఏంటి? ఫార్చ్యూన్ అంటే తెలుగులో చెప్పాలంటే అదృష్టం అండి. మరి మీలో చాలా మందికి లక్ అంటే అదృష్టం అని తెలిసి ఉండొచ్చు. మరి దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే ఈ రెండిటికి చిన్న డిఫరెన్స్ ఉందండి. లక్ అనేది బై ఛాన్స్ వస్తుంది, ఫార్చ్యూన్ అనేది బై చాయిస్ వస్తుంది.
ముందు ఈ రెండింటికి ఎగ్జాంపుల్స్ చూద్దాం, దాన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫర్ ఇన్స్టెన్స్ నేను she a lucky winner అని చెప్పాను అనుకోండి, అప్పుడు తను తన అదృష్టవంతురాలు. ఎలా? బై ఛాన్స్ అదృష్టవంతురాలు. అంటే బై ఛాన్స్ అంటే అనుకోకుండా. లక్కీ అనేది ఇలా లక్కీ డ్రాస్ ఏమైనా తీసారనుకోండి, అనుకోకుండానే కదా ఎవరికైనా వస్తుంది. ఎవరు ఖచ్చితంగా కన్ఫామ్గా చెప్పలేరు కదా నాకే వస్తుంది, ఈ దీనికి విన్నర్ నేనే అవుతాను అని చెప్పలేము, ఎందుకంటే బై ఛాన్స్ అలా జరుగుతుంది. సో దాన్ని అలాంటి సందర్భాల్లో మనం లక్కీ అని యూజ్ చేయాలి. మరి ఫార్చ్యూన్ అని ఎప్పుడు యూజ్ చేయాలి? మీరు తీసుకునే నిర్ణయాలు బట్టి మీకు అదృష్టం వచ్చిందనుకోండి, దాన్ని అలాంటి సందర్భాల్లో మీరు లక్ కన్నా ఫార్చ్యూన్ యూజ్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది. ఫర్ ఇన్స్టెన్స్ నేను ఇలా అన్నాను అనుకోండి, she made her fortune by starting new business అని. దాని అర్థం ఏంటి? తన అదృష్టం తను ఎలా తెచ్చుకుంది? కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడంతో తెచ్చుకుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇలా చెప్పాను అనుకోండి, she immigrant to America to seek her fortune అంటే తను అమెరికాకి వెళ్ళిపోయింది దేనికి? టు సీక్ హర్ ఫార్చ్యూన్, తన అదృష్టాన్ని వెతకడానికి. సీక్ అంటే to find, to find something or to get something. For example ఇలా అన్నా అనుకోండి, are you seeking jobs? నువ్వు జాబ్ కోసం వెతుకుతున్నావా? సో ఇక్కడ టు సీక్ their fortune అంటే వాళ్ళ అదృష్టాన్ని వెతుక్కోవడానికి వాళ్ళు ఇల్లు వదిలి బయటకు వెళ్ళారు. As they walked along, they came across a vast uninhabited land. They decided to build their houses there.
Uninhabited land. సరే, సెంటెన్స్ చూద్దాం. యాజ్ they walked along, వాళ్ళు కొంచెం దూరం నడిచిన తర్వాత they came across a vast uninhabited land అంట. They came across, వాళ్ళ దారిలో ఏం కనబడింది? వాళ్ళు వెళ్తున్న దారిలో అ వాస్ట్, అ వాస్ట్ అంటే విశాలమైన అని చెప్పొచ్చు. A vast uninhabited land. Uninhabited land అంటే కరెక్ట్ గా తెలుగులో చెప్పాలంటే జనాలు లేని ప్లేసెస్, జన సంచారం లేని ప్లేసెస్ అని చెప్పొచ్చు. సో అలాంటి ఒక ల్యాండ్ అంట, అలాంటి ఒక ప్లేస్ వాళ్ళకి దొరికింది. They decided to build their houses there. So వాళ్ళు అక్కడ ఏమనుకున్నారు? సరే ఇక్కడ మేము బిల్డ్ అంటే కట్టుకుందాము. ఏం కట్టుకుంటున్నారు వాళ్ళు? ఇల్లు కట్టుకుంటున్నారు. They decided to build their houses there. So అక్కడ వాళ్ళు ఇల్లులు కట్టుకోవడానికని డిసైడ్ చేసుకున్నారు.
The first pig was lazy. He did not want to work hard. So he built his house with straw. The first pig was lazy. Lazy meaning ఏం చెప్పండి? He did not want to work hard. మనం లాస్ట్ ఒక స్టోరీలో హార్డ్ వర్కింగ్ అని తెలుసుకున్నాం. హార్డ్ వర్కింగ్ అంటే చాలా కష్టపడే వాళ్ళు అని. ఇక్కడ వర్క్ హార్డ్ అంటున్నాం. ఏంటి ఈ రెండింటికి తేడా? ఎవరైనా పర్సన్ని మీరు she such a hard working person అంటే ఆమె ఎలాంటి పర్సన్, ఎంతో కష్టపడి పనిచేసే ఆమె అని చెప్తున్నాం మనం. ఇక్కడ ఏంటి, he did not want to work hard. Work hard అంటే డిఫికల్ట్ వర్క్ అని చెప్పొచ్చు, కష్టమైన పని. So he did not want to work hard అంటే కష్టమైన పని చేయాలని అనుకోవట్లేదు. Because not అని యూజ్ చేసాం కదా, నాట్ అంటే negative sentence.
The second pig was also lazy and built his house with sticks. Second pig, రెండో పిగ్ కూడా was also lazy. So lazy meaning yes, and built his house with sticks. So ఇది కూడా ఆల్సో అనేది ఎప్పుడు వాడతామంటే అది లేజీనే ఇది కూడా అని మనం మాట్లాడతాం కదా తెలుగులో, అది బాగోలేదు ఇది కూడా బాగోలేదు అని. అదే ఇంగ్లీష్ లో అయితే ఆల్సో అంటాం. Okay, the second pig was also lazy and built his house with sticks. So ఆ పిగ్ ఏమో స్ట్రాస్ తో బిల్డ్ చేసుకుంటే ఇల్లు, ఈ పిగ్ ఏమో స్టిక్స్ తో కట్టుకుంది ఇల్లు. Once the houses were ready, they spent the time dancing, eating and sleeping. So వాళ్ళు ఎలా గడిపారు? Dancing, eating and sleeping. Dance చేస్తూ తింటూ పడుకునేవారంట. But the third pig worked hard as he was building his house with bricks. The other two pigs mocked him, but he kept working. ఇక్కడ మనం మూడు పిగ్స్ గురించి కదా స్టోరీ, రెండు పిగ్స్ అలా ఉంటే థర్డ్ పిగ్ మాత్రం వర్క్డ్ హార్డ్, చాలా కష్టపడిందంట. As he was building his house with bricks. Bricks అంటే ఇటుకలు. మనం జనరల్ గా ఇల్లులు బ్రిక్స్ తోనే కదా, ఇటుకలతోనే కదా కట్టుకుంటాం. సో అది కూడా అలానే ఇటుకలతో కట్టుకుంటుందంట, అందుకనే చాలా కష్టపడుతుంది. The other two pigs mocked him, but he kept working. ఆ మిగతా రెండు పిగ్స్ ఏవైతే ఉన్నాయో మాక్డ్ హిమ్. మాక్డ్ హిమ్ అంటే తెలుగులో చెప్పాలంటే వెక్కిరించడం అని చెప్పొచ్చండి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు లక్ కి ఫార్చ్యూన్ కి చిన్న డిఫరెన్స్ ఉందని చెప్పాను కదా నేను. అలాగే టీస్ కి మాక్ కి కూడా చిన్న డిఫరెన్స్ ఉంది. అదేంటో చూద్దాం. టీజింగ్ అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, ఆట పట్టించడం అంటే నవ్వి ఎగతాళించడం, అదే టీజ్ తెలుసు కదా. దానికన్నా ఇంకా వర్స్ గా చేయడాన్ని మాక్ అంటారు. సో అలా చేస్తున్నా కూడా he kept working, తను ఏం పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటున్నాడు.
One day, a wolf came to the straw house. He saw the pig. He asked, "Hello, Mr. Pig, may I come in?" The pig saw the wolf's big paw and was scared. He refused to open the door.
అయితే ఒక విషయం చెప్పాలండి, నేను కావాలనే పారా అంతా ఒకసారిగా చదువుతున్నాను, ఎందుకంటే దీన్ని బట్టి మీకు ఎలా చదవాలి అంటే ఎక్కడ గ్యాప్స్ ఇవ్వాలి అనేది కూడా తెలుస్తుంది. సో ఆ రీజన్ తోనే నేను మొత్తం ఒకసారిగా చదువుతున్నాను, తర్వాత మళ్ళీ సెంటెన్స్ టు సెంటెన్స్ చెప్తున్నాను.
సో ఒక రోజు ఏమైంది, వుల్ఫ్ స్ట్రా హౌస్ దగ్గరికి వచ్చిందంట. He saw the pig. Saw అంటే చూసింది, పిగ్ని చూసి he asked, asked అంటే అడగడం. ఏమడిగింది? Hello Mister Pig, may I come in? Hello Mister Pig, నేను లోపలికి రావచ్చా? మే I come in అనేది ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఎవరినైనా నేను లోపలికి రావచ్చా అని అడిగేదానికి ఇంగ్లీష్లో మే I come in అని అంటాం. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన పొలైట్ సెంటెన్స్. నేను పొలైట్ సెంటెన్స్లో దీని గురించి కూడా చెప్పాను. ఒకసారి మీరు పొలైట్ సెంటెన్సెస్ గురించి కావాలనుకుంటే you can check it out that video. The pig saw the wolf's big paw and was scared. He refused to open the door. అప్పుడు ఆ పిగ్ ఏం చూసిందంట? వుల్ఫ్స్ పెద్ద పా చూసింది. పా అంటే ఇప్పుడు అది దేని మీద నుంచి చెప్పండి, కాళ్ళ మీద దేని మీద బ్యాలెన్స్ చేయగలదు, దేనితో నడవగలదు, దాన్ని పా అంటారు. అండ్ వాజ్ స్కేర్డ్, అండ్ భయపడిందంట. He refused to open the door. Open చేయడానికి ఇష్టపడలా, నిరాకరించింది. He refused అంటే నిరాకరించింది అని చెప్పొచ్చు. He refused to open the door.
The wolf huffed and puffed at the straw house. The house fell with a huge thud. The pig ran to the second pig. He told the pig about the wolf. The terrified pigs then took shelter inside the house of sticks.
అంటే పెద్దగా గాలిని బ్లో చేయడాన్ని హఫ్ అంటారు. పఫ్ అంటే చాలా స్ట్రాంగ్గా గాలిని తీసుకోవడాన్ని, ఇన్హేల్ చేసుకోవడానికి చాలా స్ట్రాంగ్గా దాన్ని పఫ్ అంటారు.
డే టు డే లైఫ్ లో ఇది ఎలా యూజ్ చేస్తామంటే, ఫర్ ఇన్స్టెన్స్ ఎవరైనా ఇప్పుడు చూస్తే అపార్ట్మెంట్ లో ఒక 10 ఫ్లోర్స్ కూడా ఉండే అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా చాలానే. ఆ లిఫ్ట్ అనేది ఎప్పుడో ఒకసారి పనిచేయదు కదా. పని చేయనప్పుడు స్టెప్స్ మీద వెళ్ళేటప్పుడు ఏమవుతుంది, ఎవరికైనా జనరల్ గా ఆయాసం వస్తుంది. అప్పుడు వాళ్ళు బ్రీతింగ్ ఇన్ బ్రీత్ అవుట్ ఎలా చేస్తారు మీకు తెలుసు కదా. సో దాన్నే కరెక్ట్ గా ఇంగ్లీష్ లో అయితే హఫ్ అండ్ పఫ్ అంటారు. సెంటెన్స్ కి ఎలా చేయొచ్చు, మీరు ఎవరినైనా అలా చూసారనుకోండి, why are you huffing and puffing, what happened, నువ్వెందుకు అలా చేస్తున్నావు, ఏమైంది?
ఆ స్ట్రా హౌస్ దగ్గరికి వెళ్ళి అది ఏం చేసింది, చాలా స్ట్రాంగ్గా గాలి పీల్చుకొని వదిలింది.
సో బ్లో చేసింది. The house fell with a huge thud. Huge, అప్పుడు ఏమైంది హౌస్కి? హౌస్ ఫెల్, ఫెల్ అంటే పడిపోయింది. With a huge thud. Thud, huge అంటే భారీ, థడ్ అంటే ఏదైనా పెద్దది సడన్ గా పడిపోయింది అనుకోండి, ఒక పెద్ద సౌండ్ వస్తుంది కదా, దాన్ని థడ్ అంటారు. The pig ran to the second pig. అప్పుడు ఆ పిగ్ ఏం చేసింది? వెంటనే ఆ హౌస్ పడిపోగానే సెకండ్ పిగ్ ఇంటికి వెళ్ళింది. He told the pig about the wolf. He told అంటే చెప్పింది. ఏం చెప్పింది? ఎవరి గురించి? అబౌట్ the wolf గురించి. He told the pig about the wolf. The terrified pigs then took shelter inside the house of sticks. Soon after the wolf arrived. He saw that now there were two pigs. Slurp, he wanted to eat them for dinner. He asked to be let in, but they refused. త్వరగానే వుల్ఫ్ అరైవ్డ్, అరైవ్డ్ అంటే వచ్చేసింది. He saw that now there were two pigs. ఇప్పుడు ఏం చూసింది? ఒకటి కాదు రెండు పిగ్స్ ఉన్నాయి. స్లర్ప్, స్లర్ప్ అంటే ఇప్పుడు కొంతమంది టీ కానీ కాఫీ కానీ తాగేటప్పుడు ఒక సౌండ్ చేసుకొని తాగుతారు కదా, దాన్ని ఇంగ్లీష్లో స్లర్ప్ అంటాం. Slurp. He wanted to eat them for dinner. దానికి డిన్నర్ చేయడానికి, డిన్నర్ కోసం తినేయాలి అనుకుంటుంది. He asked to be let in. Let in అంటే నన్ను లోపలికి రానివ్వండి. He asked అంటే అడిగింది. బట్ they refused, కానీ అవి ఒప్పుకున్నాయా? లేదు. రెఫ్యూజ్డ్ అంటే నిరాకరించాయి. The wolf got angry and again huffed and puffed. Thud, the house of sticks crumbled and fell. The terrified pigs ran to the third pig who lived in the brick house. Wolf చాలా కోపం వచ్చి మళ్ళీ గట్టిగా బ్లో చేసింది. సో మళ్ళీ బ్లో చేసేపాటికి ఏమైంది? మళ్ళీ ఆ హౌస్, ఇది కూడా కర్రలతో చేసిందే కదా, చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి పడిపోయింది. The terrified pigs, ఆ భయపడిపోతున్న పిగ్స్ థర్డ్ పిగ్ దగ్గరికి వెళ్ళాయి. థర్డ్ పిగ్ హౌస్ ఎలాగ బిల్డ్ చేసుకుంది? బ్రిక్ హౌస్ తో బిల్డ్ చేసుకుంది కదా, అక్కడికి వెళ్ళింది. They told him about the big black wolf who had destroyed the houses. The third pig said, do not worry, we are safe here. ఇప్పుడు ఆ రెండు పిగ్స్ అక్కడికి వెళ్ళి they told him ఏం చెప్పాయి? About the big black wolf, పెద్ద నల్ల wolf, who had destroyed the houses. Destroyed అంటే నాశనం చేయడం. Third pig said, do not worry, we are safe here. Third pig ఏం చెప్పింది? మీరు ఆందోళన పడద్దు, no need to worry about that, we are safe here, మనం ఇక్కడ క్షేమంగా ఉన్నాం. Soon the hungry wolf reached the brick house. He saw the three pigs and was hungrier than ever. He demanded to be let in, but they refused. ఏమైంది? హంగ్రీ వుల్ఫ్ చాలా ఆకలిగా ఉంది కదా, మళ్ళీ బ్రిక్ హౌస్ కి చేరుకుంది. అక్కడ ఎన్ని పిగ్స్ ని చూసింది? త్రీ పిగ్స్ ని చూసింది. And was hungrier than ever. Hungrier, degrees of comparison మీకు గుర్తుందా? ఒక స్టోరీలో డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ గురించి మాట్లాడుకున్నాం. ఇది రెండు వీటితో కంపేర్ చేస్తుంది కాబట్టి ముందు ఆకలేసింది దానికి, ఇప్పుడు ఇంకా ఆకలేసింది, చాలా చాలా ఆకలేసింది అనడానికి హంగ్రియెస్ట్ అంటారు. ఈ స్టోరీలో మనం వర్డ్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఏం చూసాం? Hungry, hungrier, hungriest. Okay, he demanded to be let in.
So he huffed and puffed, but the house did not fall. So he huffed and puffed, but the house did not fall. He tried and tried till he fell down, but the house stood still. So ఏం జరిగింది? He huffed and puffed అంటే మిగతా రెండు హౌసెస్ ని ఎలా పడేసింది, అలాగే పెద్దగా గాలి వదిలినా కూడా ఆ హౌస్ మాత్రం ఏమాత్రం పడలేదు. He tried and tried, ఏమైంది? చేసింది, హౌస్ పడలేదు, మళ్ళీ ట్రై చేసింది, మళ్ళీ పడలేదు. సో ఇలా ట్రై చేస్తూనే ఉంది. ఎప్పటి వరకు? అది పడిపోయే వరకు, ఆ వుల్ఫ్ పడిపోయే వరకు అది ట్రై చేస్తూనే ఉంది. But the house stood still, కానీ ఆ హౌస్ మాత్రం స్టుడ్ స్టిల్ అంటే అది అలాగే ఏ మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంది. The three pigs were happy. ఆ త్రీ పిగ్స్ చాలా హ్యాపీగా ఉన్నాయి. Moral: hard work is the key to success. అంతే కదండి, ఎవరికైనా సక్సెస్ ఊరికనే రాదు. హార్డ్ వర్క్ చేయందే, కష్టపడిందే సక్సెస్ రాదు. ఇవాళ కూడా మనం స్టోరీలో చెప్పుకున్న వర్డ్స్ అన్ని క్విక్ గా రివైజ్ చేసేద్దామా?
First one seek. Seek అంటే to try to find or get something. ఏదైనా కనుగొనడానికి లేదా పొందడానికి ప్రయత్నించడమే సీక్. నెక్స్ట్ వన్ ఫార్చ్యూన్ అంటే అదృష్టం. అయితే మీకు చెప్పాను కదా డిఫరెన్స్ లక్ అండ్ ఫార్చ్యూన్ కి ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేయాలో. All right, next one vast. Vast అంటే విశాలమైనది. Next one uninhabited. Uninhabited అంటే జన సంచారం లేని ప్లేస్ అని. బిల్డ్. బిల్డ్ అంటే కట్టడం. వర్క్ హార్డ్ కష్టమైన పని. స్లర్ప్, టీ ఆర్ కాఫీ తాగేటప్పుడు ఒక sound, loud noise when they drink coffee or tea. Thud. Thud అంటే ఏదైనా పడిపోయేటప్పుడు పెద్ద సౌండ్ రావడం, పెద్ద శబ్దం. క్రంబుల్డ్ అండ్ ఫెల్. క్రంబుల్డ్ అంటే చిన్న చిన్న ముక్కలైపోయి ఇరిగిపోవడం. వరీ అంటే ఆందోళన. హంగ్రీ, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ లో హంగ్రీ వర్డ్ ఏంటి? Hungry, hungrier, comparative hungrier, superlative hungriest. Hungry, hungrier, hungriest. Next one mocked. Mocked అంటే టీజ్ లానే వెక్కిరించడం అని చెప్పొచ్చు. నెక్స్ట్ బ్రిక్స్. బ్రిక్స్ అంటే ఇటుకలు. నెక్స్ట్ వన్ రెఫ్యూజ్డ్. రెఫ్యూజ్డ్ అంటే నిరాకరించడం. నెక్స్ట్ వన్ పా, పంజా. నెక్స్ట్ టెరిఫైడ్, భయపడడం. నెక్స్ట్ వన్ షెల్టర్. షెల్టర్ అంటే ఎండ నుంచి, వర్షం నుంచి, దేని నుంచి అయినా మనం రక్షించు. Let in, అనుమతించు, లోపలికి రావడానికి అనుమతించు. హఫ్ అండ్ పఫ్, డీప్ గా ఇన్హేల్ చేయడానికి అండ్ ఎక్సేల్ చేయడానికి, అంటే డీప్ గా గాలి కష్టంగా తీసుకోవడం, ఫోర్స్ గా తీసుకోవడం అండ్ ఫోర్స్ గా గాలి వదలడాన్ని హఫ్ అండ్ పఫ్ అంటాం. డిస్ట్రాయిడ్, నాశనం చేయడం. సేఫ్, సురక్షితంగా ఉండడం. స్టుడ్ స్టిల్, చెక్కు చెదరకుండా అలానే ఉండడం. ఓకేనండి, I hope అన్ని వర్డ్స్ కవర్ చేసినట్టున్నాను. Then will see in the next class. Until then take care. Thank you. Bye.